పూలు, పండ్లు, ఆకుకూరలు, కూరగాయలు అన్నీ ఉన్న మా అన్నయ్య గారి Terrace garden ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, నేను Rama. Welcome back to our channel Tam Thoughts. ముందుగా అందరూ కూడా ఎంతో ఇష్టపడే గులాబీలతో స్టార్ట్ చేస్తున్నాను నేను ఈ వీడియో. నాకైతే ఈ తెల్లటి గుత్తుల గులాబీ చాలా అంటే చాలా ఇష్టం అండి. అసలు ఒరిజినల్ గులాబీ అంటే ఈ నాటు గులాబీయే కదా మనకు ఫస్ట్ నుంచి తెలిసింది. ఇది కూడా చూడండి, గుత్తుల గులాబీలాగే పూసింది. హైబ్రిడ్ గులాబీకి ఏమాత్రం తీసిపోకుండా కలరు అది చాలా బాగుందండి. ఈ నాటు గులాబీ వాసన హైబ్రిడ్ గులాబీకి అయితే ఉండదు కదా. ఇంకా ఫ్రూట్స్ అండి, రేగు చెట్టు ఉంది, అలోవెరా ఉంది, పచ్చిమిర్చి కూడానండి. పచ్చిమిర్చి కూడా ఇలా రూఫ్ గార్డెన్లోనే ఉంది. గౌరీశంకర్ పుష్పాలు ఉన్నాయి. గులాబీలు కూడా చాలా రకాలే ఉన్నాయండి. ఈ చిన్న చిన్న మొక్కలు అంటే కొద్దిగా ఎండిపోయిన గడ్డిలాగా ఉన్న మొక్కలు ఏంటో అర్థం కావట్లేదు కదా, ఉల్లిపాయ మొక్కలండి. ఇంకా ఉల్లిపాయలు అయితే హార్వెస్ట్ చేసేయచ్చు తవ్వి. కరివేపాకు మొక్క చూసారా ఎంత బలంగా ఎత్తుగా పెరిగిందో. ఇంతకీ నేను Roof garden అని చెప్పాను కానీ అదే చూడటానికి కింద నేల మీద ఉన్నట్టుగానే ఉంది కదా. అయితే కాదండి, ఇరవై మూడు సంవత్సరాల నాటి ఇల్లు. అప్పట్లోనే ఆ పిట్ట గోడకి అంటే డాబాకున్న గోడకి కొద్దిగా గ్యాప్ ఉంచి వేరే గోడ కట్టించి అక్కడ మట్టి పోసారనమాట. అంటే వేరే అక్కడ వరకు కుండీలతో పని లేకుండా మట్టి పోసారు, ఆ రకంగా డిజైన్ చేశారు. ఇదిగోనండి పండ్లు. ఇంకా దానిమ్మ చెట్టు అండి, దానిమ్మ చెట్టు కూడా చాలా పెద్దది. ఇదైతే తెచ్చివేసిన అంటు కాదండి, పదిహేను సంవత్సరాల పైనే అవుతుందట. తిని అటు గింజలు విసిరితే మొలిచిన మొక్కలంటండి ఇవి. ఇలాగే మూడు మొక్కలు ఉన్నాయి దానిమ్మ మొక్కలు. బాగా కాస్తాయండి, ఎప్పటికప్పుడు కోస్తూనే ఉంటారు, అవి కాస్తూనే ఉంటాయి. ఇంకా మందారాలండి, మందారం చూసారా, ఇది ఎర్రటి ముద్ద మందారం, చాలా గుబురుగా వచ్చింది. దీనికి రీజన్ అయితే అవి ప్రూనింగ్ చేయటమేనండి. మొక్కలు ఎప్పటికప్పుడు కట్ చేయటానే అంత గుబురుగా వచ్చింది. మొదలైతే చాలా బలంగా ఉందండి. ఇలా కట్ చేయటాన్న ఆ బ్రాంచెస్ వచ్చి మనకు అసలు మొదలు కూడా కనపడట్లేదు. ఇంకా కొద్ది రోజులైతే అవన్నీ కూడా పూలు పోస్తాయి, ఇంకా చాలా అందంగా ఉంటుంది బుషీగాను. ఇదేమో మైక్ సెట్ మందారం అండి, పింక్ మైక్ సెట్ అనమాట. అంటే చాలా పెద్దగా ఉంటాయి. ఇక్కడ తిప్పతీగ చూసారా, మెడిసినల్ వాల్యూస్ ఎన్నో ఉన్న ఈ తిప్పతీగను కూడా పాకించారు. ఇదొక రకం మందారం, బెండకాయ మందారం అనమాట. ఇంక ఇప్పుడేమో ఆకుకూరలండి. ఇదిగోనండి పొన్నగంటి కూర, అదే కుండీలో పొన్నగంటి కూర కూడా ఉంది. క్రాటన్స్, చామదుంపలు, శంకుపూల మొక్కలు అన్నీ ఉన్నాయండి. ఇంకా మల్లె మొక్కలు కూడా మూడు ఉన్నాయండి కుండీల్లోనూ. ఇవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయన్నమాట మొగ్గలు.
ఈ డ్రాగన్ మొక్కను కూడా కుండీలోనే పెట్టారండి. ఆ కుండీలో అయినా కానీ బాగా బలంగానే పెరిగింది. పైన ఒక కర్ర లాంటిది సపోర్ట్ ఇచ్చారు. ఇంకా గులాబీలు, మందారాలు కూడా చాలా రకాలే ఉన్నాయండి. అయితే కొన్నేమో ఇప్పుడు పూలు పూసలేవు. ఈ వీడియో తీసింది అయితే ఈవినింగ్ టైం కదా, పొద్దుటే పూలు పూజకి కోస్తారు. నాకైతే ఈ మందారాల విషయంలో చాలా బాగా నచ్చింది. అయితే కట్ చేయటం వలన ఎంత బుషీగా పెరిగాయో చూసారా, అదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. మామూలుగా అయితే ఓ పైకి పెరిగిపోతాయి కదా, అందంగా ఉండదు, పూలు కూడా ఎక్కువగా రావు. ఇలా కట్ చేయటాన్ని పూలు ఎక్కువగా వస్తాయి. నందివర్ధనం అండి, నందివర్ధనం పూలు కూడా ఉన్నాయి. ఇంత చిన్న కుండీల్లో కూడా ఆకుకూరలు, కూరగాయ మొక్కలు అన్నీ ఉన్నాయండి. అయితే నాకు అసలు ఇందులో ఏది మిస్ చేయాలో కూడా అర్థం కానట్టుగా ఉంది గార్డెను. ఈ బొప్పాయి మొక్క చూసారా ఎంత పెరిగిందో. అయితే ఇంకా పూత రాలేదు, పూత వచ్చాక కానీ కాయదు కదా. ఈ ఎల్లో మందారం అండి, ఇది కూడా ఆకులు అవి బాగున్నాయి. కొంచెం ఈ మధ్య వేసినట్టున్నారు. మరువంతో సహా ఉందండి. తెల్ల గంజేరు ఆకుకూర. తులసి మొక్కలు కూడా చాలా ఉన్నాయండి. కృష్ణయ్యకి రెండు రోజులకి మూడు రోజులకి దండగట్టి వేస్తూ ఉంటారు. చాలా ఎత్తు అయ్యే ఈ పారిజాతం మొక్క కూడా కుండీలోనే వేశారండి. ఉసిరి చెట్టు కూడా టబ్లోనే ఉందండి. ప్రస్తుతం అయితే కాయలు లేవు కానీ ఉసిరి చెట్టు కూడా పెద్దది అయింది, కొన్ని కాసాయట. ఇంకా అరటి చెట్టు అండి, మొదలు చూసారా ఎంత ఉందో. ఇది కూడా చక్కగా ఒక గెల వేసింది. ఆ గెల అయితే బాగా పెద్దగా లేదు కానీ కాయలు అయితే బాగా బలంగానే ఉన్నాయండి అరటికాయలు. ఇంకొక ఇరవై రోజుల్లో హార్వెస్ట్ చేయొచ్చు అనుకుంటా. ఈ పెద్ద మొదలు ఉంది చూసారా, అదేమో మునగ చెట్టు అండి. ములక్కాయలు కూడా బాగా కాసాయి. అయితే బాగా ఎత్తు అయిపోయిందని చెప్పేసి కట్ చేశారు. మళ్ళీ ఇప్పుడే ఇగుర్లు వస్తున్నాయి. ఇవన్నీ కూడా టబ్బుల్లోనేనండి. పొనగంటి కూర ఉంది, గోంగూర ఉంది, మల్లె మొక్కలు ఉన్నాయి, తమలపాకు తీగండి. తమలపాకు తీగ కూడా ఎంత బుషీగా ఉందో చూసారా. ఇంకా కొన్ని రకాల మందారాలు అన్నీ టబ్లో ఉన్నా కానీ చాలా చక్కగా బ్రాంచెస్ వచ్చి చాలా బాగున్నాయి. పత్తి మొక్క అండి, అంటే తెలుసు కదా దూది, మనం ఒత్తులు అవి చేసుకునే మొక్క అనమాట. ఆ దూది మొక్క కూడా ఉంది. మామిడి మొక్క అండి, మామిడి మొక్క కూడా టబ్లోనే పెట్టారు. నిమ్మ మొక్క ఉంది. ఇంకా దానిమ్మలు అయితే చెప్పక్కర్లేదండి, ఐదు మొక్కలు ఉన్నాయి. ఈ సపోటా మొక్క చూసారా ఎంత ఎత్తు అయిందో. అయితే ఇది వేసి రెండు సంవత్సరాలే అయిందంట. నేనైతే ఎక్కువ సంవత్సరాలు అయ్యి ఉంటుంది అనుకున్నాను, రెండు సంవత్సరాలే అయిందని చెప్పారు. కాపు కూడా బాగానే కాసిందండి. పూత ఉంది, పిందెలు ఉన్నాయి, పక్వానికి వచ్చిన కాయలు కూడా ఉన్నాయి. ఈ పాల సపోటా ఎప్పుడు మంచి కలర్ వచ్చిందనుకుంటే అప్పుడు ఒకటి రెండు కాయలైనా సరే కోసి పక్కన పెట్టుకుంటే అవే పండుతాయి. జామ మొక్కలు కూడా రెండు ఉన్నాయండి. అయితే ఈ చిన్న మొక్కకి కాయలైతే లేవు, పిందెలు ఉన్నాయి. చుక్క మల్లెతో సహా ఉందండి ఈ గార్డెన్లో.
ఇక్కడ నారింజ చెట్టు అయితే కాయలు కాసి ఉందండి. మనకి అన్ని చోట్ల కూడా నారింజకాయలు కొందామన్నా దొరకవు కదా, కానీ నారింజకాయలు హెల్త్కి చాలా మంచిది కదా. ఇలా ప్రతి వాళ్ళం కూడా నారింజ చెట్టు ఒకటి వేసుకుంటే చాలా బాగుంటుంది. గన్నేరు ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి ఈ గార్డెన్లో అయితే. నాకు ఏది లేదు అన్నది అర్థం కాను కూడా అర్థం కావట్లేదు, అంత నచ్చిందండి నాకైతే ఈ గార్డెను. ఎలా ఉందండి, మీకు నచ్చిందా మా అన్నయ్య గారి ఇంట్లో ఉన్న Terrace garden? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ఇంతవరకు మీరు చేసుకున్నట్లయితే. రెండు సంవత్సరాల క్రితం ఇదే గార్డెన్ శంకరవారి గార్డెన్ అని చెప్పేసి మన ఛానల్లో నేను వీడియో అప్లోడ్ చేశాను. అప్పటికి ఇప్పటికీ ఈ గార్డెన్లో ఏమన్నా తేడా ఉంటే మీరు అబ్జర్వ్ చేసి నాకు కామెంట్ చేయండి.
ఆ లింక్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను, చెక్ చేయండి.
అసలు చెప్పడం మర్చిపోయానండి, క్యాబేజ్ కూడా ఉంది, క్యాబేజ్ కూడా పండించారు. పసుపు కూడానండి, పసుపు మొక్కలు కూడా ఉన్నాయి. అంటే ఇంకా హార్వెస్ట్ చేయలేదు కానీ క్యాబేజ్ అయితే ఇవి హార్వెస్ట్ చేసిన మొక్కలు, ప్రస్తుతం ఇంకా కోసేవి కూడా ఉన్నాయన్నమాట. నల్ల ఉమ్మెత్త ఉందండి. నల్ల ఉమ్మెత్త శివయ్యకి చాలా ఇష్టం కదా. మాసుపత్రి ఉంది, జిల్లేడు కూడా ఉందండి. శివయ్యకి ఇష్టం అనే జిల్లేడు పూల కోసం జిల్లేడు మొక్క కూడా పెంచుతున్నారు. ఏ మొక్కలైనా సరే నేల మీద పెంచడం ఈజీయే కానీ టెర్రస్ మీద పెంచడం చాలా కష్టం అండి. ప్రతిరోజు నీళ్లు పోయాలి కదా, అదే నేల మీద అయితే రోజు పోయక్కర్లేదు. ఇంత కష్టపడి ఇంత ఆర్గనైజ్డ్గా ఉంచిన ఈ గార్డెన్ని లైక్ చేస్తూ ఒక కామెంట్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you. Next ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా బాయ్.